రామగుండం ఎమ్మెల్యేగా రాజ్ ఠాకూర్ ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుండెట్టి రాజేష్ ఆధ్వర్యంలో మంగళవారం సంబరాలను జరుపుకున్నారు. ఈ మేరకు ఎనిమిదవ కాలనీ హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తెలంగాణ చౌరస్తాలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మారెల్లి రాజిరెడ్డి, శంకర్ నాయక్, సాగంటి శంకర్, దామోదర్ రావు పాల్గొని మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యేగా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ బాధ్యతలు చేపట్టి నేటికి ఏడాది కాలం గడిచిందని, రామగుండం ప్రాంత ప్రజల ఆశీర్వాదంతో భారీ మెజార్టీతో గెలుపొందిన రాజ్ ఠాకూర్ ప్రతినిత్యం ఈ ప్రాంత ప్రజల శ్రేయస్సు కోసం ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలనే దృఢ సంకల్పంతో పనిచేస్తున్నారని అన్నారు. రామగుండం ప్రాంత భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కి శుభాకాంక్షలు తెలుపుతూ సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో దుర్గా ప్రసాద్, మార్కా రాజు, దేవనపల్లి చక్రపాణి, కిసాన్ నాయక్, హనుమ రాములు, సారయ్య నాయక్, మెతుకు అవినాష్, వీరారెడ్డి, మెరుగు రాజేశం, మహేష్, రాజేశ్వరి, కుమార్ యాదవ్, రాజేష్ కుమార్, దేవయ్య, ఫరాజ్ తదితరులు పాల్గొన్నారు.